Hello friends, welcome to Suji's VR vlog. So ఇక్కడ ఈరోజు మన రెసిపీ వచ్చేసండి saggubiyyam dosa. సగ్గుబియ్యంతో మనం దోశలు ఎలా చేసుకోవాలో చూసేద్దాం. దానికోసం ఇక్కడ నేను ఒక గిన్నె తీసుకున్నాను. ఇందులో 2 గ్లాసుల వరకు బియ్యం అనేది తీసుకుంటున్నాను. తర్వాత నేను ఏవైతే తీసుకుంటానో అవన్నీ ఇదే గ్లాస్తో కొలుచుకుంటున్నానండి. ఫస్ట్ అయితే 2 గ్లాసుల వరకు బియ్యం తీసుకున్నాను. మీరు మంచి బియ్యం అయినా తీసుకోవచ్చు, లేదు అంటే రేషన్ బియ్యం కూడా తీసుకోవచ్చు. నెక్స్ట్ అదే గ్లాస్తో నేను ఇక్కడ లావుగా ఉన్న saggubiyyam తీసుకున్నాను. ఒక గ్లాసుడు అయితే తీసుకోవాలండి saggubiyyam అయితే. సో లావుగా ఉన్న saggubiyyam ఒక గ్లాసుడు అయితే తీసుకొని అందులో కూడా వేసేసుకున్నాను. నెక్స్ట్ మినపగుళ్ళు తీసుకోవాలండి. నేనైతే ఇక్కడ సాయిగుళ్ళు తీసుకుంటున్నాను. సాయిగుళ్ళు కూడా మనం ఇక్కడ సో ఇదే గ్లాస్తో కొలుచుకుంటున్నాను. సో ఒక గ్లాస్ వరకు తీసుకున్నానండి ఇది. సో దీన్నంతా మనం నానబెట్టుకోవాలి. సో ఇందులోకి మనం కొంచెం కొన్ని మెంతులు అయితే యాడ్ చేసుకున్నానండి ఇందులో. సో వీటిని అయితే మనం బాగా కడిగి నానబెట్టుకోవాలి. సో ఇవన్నీ మనం నీట్గా వాష్ చేసేసుకొని ఒక 5 అవర్స్ నానబెట్టుకోవాలండి. 5 అవర్స్ నానబెట్టుకున్న తర్వాత దీన్ని అయితే మనం మిక్సీ పట్టుకుందాం. చూసారు కదా, సో 5 అవర్స్ ఇక్కడ కడిగిన తర్వాత కూడా నేను కొన్ని వాటర్ వేసి పెట్టుకుంటున్నాను. సో ఇలా 5 అవర్స్ నానబెట్టేసుకోవాలి మనం. సో 5 అవర్స్ తర్వాత చూసేద్దాం. సో ఇక్కడైతే మనకి 5 అవర్స్ అయిపోయింది. చూసారు కదా, మనం వేసింది బాగా నానిపోయినాయి, saggubiyyam కూడా బాగా నాని పైకి తెల్లినాయి. సో దీన్ని అయితే ఇప్పుడు మనం మిక్సీ పట్టేసుకోవాలండి. మనకి దోశ పిండికి ఈ కన్సిస్టెన్సీలో కావాలి. సో ఇక్కడ చూసారు కదా, మనం వేసిన saggubiyyam అనేది ఇలా చేతితో తీసుకోగానే అలా ఒత్తుకెళ్ళిపోతున్నాయి. సో అంటే మనకి బాగా నానినట్టు. సో ఇప్పుడైతే నేను నీళ్లు వాడ్చుకొని కొంచెం కొంచెం మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టేసుకుందామండి. సో దోశ పిండికి ఏదైతే ఎలా అయితే కావాలో కన్సిస్టెన్సీ అలాగా మనం ఇక్కడ మిక్సీ పట్టేసుకుందాం మొత్తం. చూసారు కదా, సో నేనైతే కొంచెం తీసుకున్నాను మిక్సీ జార్లో. సో ఇలా నీట్గా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలండి. సో రిమైనింగ్ పప్పు కూడా తీసుకొని మనం మిక్సీ పట్టేసుకొని ఒక బౌల్లోకి తీసేసుకుందాం మొత్తం. సో ఇది మనకి saggubiyyam dosa కాబట్టి మనకి ఆ కన్సిస్టెన్సీ అనేది చాలా మెత్తగా ఉండాలి. చూసారు కదా, ఇది మేము ఇక్కడ ఇది బాగా ఉబ్బి ఉంది కదా. సో ఇదేంటంటే మనం మిక్సీ పట్టేసుకున్న తర్వాత 8 to 10 hours అలా పులయబెట్టాలండి. పులిసిన తర్వాత అయితే మనకి ఇక్కడ దోశ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. సో మేమైతే నైట్ మిక్సీ పట్టేసుకొని మార్నింగ్ వేసుకున్నాం. అంటే నైట్ అంతా దీన్ని, సో ఇది నైట్ అంతా పులిసింది కదా, అందుకనే ఇలా ఉబ్బింది. సో ఇది మనం దోశలా వేసుకున్నాం అంటే స్పాంజీ దోశలా వస్తుందండి మనకి saggubiyyam dosa. So దీన్ని అయితే నేను కొంచెం వరకు ఇంకొక బౌల్లో తీసుకున్నాను. సో ఆ పిండికి ఎంతైతే సాల్ట్ కావాలో అంతవరకు కూడా యాడ్ చేసేసుకున్నాను. సో నెక్స్ట్ మనం చట్నీ కోసం రెడీ చేసేసుకుందాం.
సో ఇక్కడ మనం చట్నీ కూడా రెడీ చేసేసుకుందాం. సో పల్లీల చట్నీ కోసం నేను ఇక్కడ 2 టమాటాలు, ఒక ఉల్లిపాయ, సో 4 పచ్చిమిర్చి కూడా తీసేసుకున్నానండి. సో వీటిని నీట్గా కట్ చేసేసుకున్నాను. నీట్గా వాష్ చేసుకొని కట్ చేసేసుకొని ఒక బౌల్లోకి తీసుకున్నాను. నెక్స్ట్ ఇందులోకి కొంచెం అల్లం ముక్కలు కూడా తీసుకున్నాను. చిన్న అల్లం ముక్క కూడా తీసుకొని దాన్ని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని వేసేసుకుంటున్నాను ఇందులోకి. సో ఒక వెల్లుల్లి రెబ్బ కూడా తీసుకున్నానండి. ఒక వెల్లుల్లి రెబ్బ కూడా తీసుకొని దాన్ని కూడా ఒలిచేసుకొని సో ఇలా ఒక మూకిడి లాంటిది తీసుకొని ఇందులో వేసుకున్నాను. సో ఇప్పుడైతే మనం దీన్ని ఫ్రై చేసేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని సో కొంచెం ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకుందాం అండి మనం ఇవన్నీ. సో మెత్తగా ఉడికేలాగా. సో ఎవరైతే మన వీడియోస్ చూస్తున్నారో ముందుగా లైక్ చేయండి అండ్ వీడియో మొత్తం చూడండి. saggubiyyam dosa చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది, ఈజీగా కూడా ఉంటుందండి. సో ఎవరైతే వీడియోస్ చూస్తున్నారో లైక్ చేయండి. సో ఇక్కడైతే మనకి ఇవి ఆల్మోస్ట్ కొంచెం ఫ్రై అయిపోయినాయి. ఇందులోకి నేను హాఫ్ గ్లాస్ వరకు పల్లీలు కూడా తీసుకున్నాను. నెక్స్ట్ ఒక స్పూన్ సో వేపిన శనగపప్పు కూడా యాడ్ చేసుకున్నానండి. ఒకటి లేదా ఒక 2-3 స్పూన్స్ వరకు యాడ్ చేసేసుకొని సో వీటిల్లో మొత్తం ఫ్రై చేసేసుకున్నాను. సో దాన్ని అయితే ఆరేంత వరకు పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ ఇప్పుడు మనం saggubiyyam dosa రెడీ చేసేసుకుందాం. సో ఇక్కడైతే నేను పెనం తీసుకున్నానండి. పిండి అయితే రెడీగా ఉంది. సో ఫస్ట్ కొంచెం ఆయిల్ అనేది యాడ్ చేశాను పెనం మీద. సో ఆయిల్ అయితే మనకి ఈవెన్గా స్ప్రెడ్ అయిపోవాలి. మొత్తం స్ప్రెడ్ అవ్వడానికి ఇలా ఒక క్లాత్ అనేది తీసుకున్నాను. క్లాత్తో ఇలా మనం వేసిన ఆయిల్ అనేది ఇలా రుద్దేసుకుంటే మనకి ఈవెన్గా స్ప్రెడ్ అయిపోతుంది మొత్తం. చూసారు కదా, ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడైతే మనము కలుపుకున్న పిండి అనేది దోశలాగా రెడీ చేసేసుకుందాం. సో ఇక్కడ కొంచెం ఆయిల్ యాడ్ చేసేసుకొని సో నెక్స్ట్ దీంట్లో మనం పిండి అనేది వేసేసుకుందామండి దోశలాగా. చూసారు కదా, మనకి ఇలా ఉండాలి కన్సిస్టెన్సీ అనేది దోశ పిండి అంటే. ఇది స్పాంజీ దోశ అండి, సగ్గుబియ్యం sponge dosa. సో అందుకని చెప్పేసి బాగా పులిసేలా ఉంచుకోవాలి మనం. సో ఇక్కడైతే నేను 2 గెరిటల వరకు తీసుకొని ఇలా దోశ అనేది రెడీ చేసేసుకుంటున్నాను. సో ఇది కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత 2 సైడ్స్ మనం నీట్గా కాల్ చేసుకుంటే మనకి దోశ అనేది రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది.
పులిసేదాని జోలు ఎందుకు నీకు?
ఇలా 2 సైడ్స్ కాల్చుకోవాలండి. ఇలా 2 సైడ్స్ కాల్చుకొని మనం పక్కకు తీసేసుకుందాం. సో అంతే అండి, మనకి saggubiyyam dosa అనేది రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. సో ఇలాగే రిమైనింగ్ పిండితో కూడా మనం దోశలు అనేవి రెడీ చేసేసుకోవాలి. సో చూసారు కదా, మనకి టేస్ట్ అనేది కూడా చాలా బాగుంటుందండి. ఇందులోకి మనకి పల్లీల చట్నీ అనేది రెడీ చేసుకున్నాం, కొబ్బరి చట్నీ కూడా రెడీ చేసుకోవచ్చు. ఏ చట్నీ అయినా మనకి టేస్టీగా ఉంటుంది. సో చూసారు కదా, ఇలా అయితే మనం దోశలు రెడీ చేసేసుకోవాలి. సో ఎవరైతే మన వీడియోస్ చూస్తున్నారో లైక్ చేయండి, సుజీస్ VR వ్లాగ్స్కి సబ్స్క్రైబ్ చేయండి, సుజీస్ VR వ్లాగ్స్కి. సో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో ఇక్కడైతే మనకి ఈ దోశ కూడా రెడీ అయిపోయింది. దీన్ని కూడా తీసేసుకుందాం మనం. సో తీసుకొని మనం పక్కన పెట్టేసుకుందామండి.
సో ఇది రెడీ అయిపోయింది. మనం 2 సైడ్స్ ఇలా కాల్ చేసుకొని మనం పక్కకు అయితే తీసేసుకోవాలి. సో అంతే అండి, మనకి saggubiyyam dosalu అయితే రెడీ అయిపోయినాయి. నెక్స్ట్ ఇక్కడ మనం చట్నీ కోసం ఏవైతే ఫ్రై చేసుకున్నామో ఇవన్నీ మిక్సీ జార్లోకి వేసేసుకుందాం. సో కొంచెం చల్లారిన తర్వాత మనం మిక్సీ జార్లోకి వేసేసుకుందాం. సో దీన్ని అయితే మనం మిక్సీ పట్టేసుకుందామండి ఇప్పుడు. సో నీట్గా మిక్సీ పట్టేసుకుంటే మనకి చట్నీ కూడా రెడీ అయిపోతుంది. సో ఇక్కడైతే నేను ఏవైతే ఫ్రై చేసుకున్నానో అవన్నీ యాడ్ చేసేసుకున్నాను. ఇందులోకి నేను కొంచెం ఉప్పు అనేది యాడ్ చేస్తున్నాను. సో ఎంత అయితే సరిపోతుందో అంతవరకు ఉప్పు అనేది యాడ్ చేసుకున్నాను. సో నెక్స్ట్ కొంచెం జీలకర్ర యాడ్ చేశానండి ఇందులోకి. సో ఇప్పుడైతే మనం క్లోజ్ చేసేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. సో మెత్తగా గ్రైండ్ చేసేసి మిక్సీ పట్టేసుకుంటే మనకి చట్నీ అనేది రెడీ అయిపోతుంది. సో ఇక్కడ చూసారు కదా, మనకి ఇంకో కొంచెం అవ్వలేదు. సో ఇంకొంచెం సేపు మనం మిక్సీ పట్టేసుకోవాలి. సో నెక్స్ట్ ఇక్కడ ఒక బౌల్ తీసుకుందామండి. సో నేను ఏవైతే ఫ్రై చేసుకున్నానో అదే బౌల్ తీసుకున్నాను. సో ఇదే బౌల్లో నేను కొంచెం ఆయిల్ అనేది తీసుకుంటానండి ఇప్పుడు. సో ఇది కొంచెం హీట్ అయిపోయిన తర్వాత ఆయిల్ అనేది తీసుకుందాం. సో ఆయిల్ అయితే మనకి నీట్గా ఫ్రై అయిపోవాలి. చూసారు కదా, ఇందులో ఆల్రెడీ ఆయిల్ అనేది కొంచెం ఉంది, ఎందుకంటే అవన్నీ ఫ్రై చేసాం కాబట్టి. సో ఇదైతే మనకి హీట్ అయిపోవాలి. సో కొంచెం హీట్. సో ఇక్కడైతే మనం ఆయిల్ యాడ్ చేసేసుకుందాం. సో ఒక 2 స్పూన్స్ వరకు ఆయిల్ అనేది యాడ్ చేసుకుందాం. దీన్ని అయితే మనం బాగా హీట్ చేసుకోవాలి. సో బాగా కాగిన తర్వాత ఇందులోకి మనం కొన్ని తాలింపులు యాడ్ చేసుకుందామండి. సో ఇందులోకి నేను ఇప్పుడు తాలింపులు యాడ్ చేసుకుంటున్నానండి. కొన్ని తాలింపులు యాడ్ చేసుకున్నాం. నెక్స్ట్ ఇందులోకి 2 రెబ్బలు కరివేపాకు కూడా యాడ్ చేసేసుకుందాం. సో వీటిని అయితే మనం బాగా ఫ్రై చేసుకోవాలి. మంచిగా కొంచెం కలర్ చేంజ్ వచ్చేంత వరకు మనం వీటిని బాగా వేపుకోవాలండి. సో ఇలా వేపుకున్న తర్వాత ఇందులోకి మనం కొంచెం పసుపు, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు అనేది యాడ్ చేసేసుకుందాం. సో ఇదంతా మనం చట్నీ తాలింపు కోసం రెడీ చేసుకుంటున్నామండి. సో ఇప్పుడు ఏదైతే కొంచెం హీట్ అయిపోయిందో పచ్చివాసన పోయేంత వరకు, సో దాని తర్వాత మనం ఏదైతే మిక్సీ పట్టేసుకున్నామో ఆ మిక్సీ పట్టేసుకున్నదంతా ఇందులో యాడ్ చేసేసుకొని నీట్గా కలుపుకోవాలి. మొత్తం తాలింపులు ఈ పసుపు అంతా కలిసేలాగా మొత్తం నీట్గా కలుపుకుంటే మనకి చట్నీ అనేది రెడీ అయిపోతుందండి. పల్లీల చట్నీ విత్ saggubiyyam dosa, spongy saggubiyyam dosa అండి. సూపర్ టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. సో ఇక్కడైతే చూసారు కదా, మనకైతే రెడీ అయిపోయింది. సో మీరు కూడా ట్రై చేయండి.
ధన్యవాదాలు.